ఈ వీడియోలో మనము పంచాయతీ కార్యదర్శికి సంబంధించినటువంటి స్వాతంత్రానికి ముందు సామాజిక వికాస ప్రయోగాల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా వ్రాయండి. మన దేశంలో అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు సమగ్రాభివృద్ధిని సాధించాలన్న లక్ష్యంతో స్వాతంత్రానికి ముందే అనేక ప్రయోగాలు జరిగాయి. వాటిలో మొదటిది గుర్గావ్ ప్రయోగం. ఇది 1920లో పంజాబ్ రాష్ట్రంలోని గుర్గావ్ జిల్లాలో ఎఫ్ఐ బ్రేయన్ అనే డిప్యూటీ కమిషనర్ గ్రామీణాభివృద్ధి ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇతని ఆధ్వర్యంలో, ఈ బ్రేయన్ ఆధ్వర్యంలో గుర్గావ్ గ్రామీణ అభివృద్ధి ఉద్యమము 1933 నుండి మరింత విస్తృతమైనది. ఇది 1920లో ప్రారంభమైతే ఎక్కువగా విస్తృతమైనది మాత్రం 1933 నుండి మరింత విస్తృతమైనది. ఈ గుర్గావ్ ప్రయోగంలోని ముఖ్యాంశాలు చూస్తే వ్యవసాయ ఉత్పత్తిని, ప్రజారోగ్యాన్ని పెంపొందించడం మరియు సమాజ అభివృద్ధికి తోడ్పడడం మరియు వివాహం, ఉత్సవం, విందు వినోదాలు జరిగే ధన వ్యయాన్ని తగ్గించి సమాజ అభివృద్ధికి ఉపయోగించడము. కొంతమంది అనవసరంగా పెళ్ళిళ్ళలో చాలా ఖర్చు పెడుతుంటారు. అటువంటి వ్యయాన్ని తగ్గించి అది సమాజ అభివృద్ధి కోసం ఉపయోగించడము. దీనిని ఒక తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుందాము. మా స్నేహితుడు ఒక అతను ఒక పల్లెటూరులో పెళ్లి చేసుకున్నాడు. అక్కడ వాళ్ళ మామ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అయితే అతను ఎప్పుడు నసపెడుతూ ఉంటాడు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మామ ఏదైనా విందు జరిగితే ఆ విందులో బాగా తిని బ్రేవుమని పెద్దగా సౌండ్ చేస్తాడు. ఇంకా నిద్రపోయేటప్పుడు పెద్దగా గురక పెడుతూ ఉంటాడు. ఈ గురక పెట్టడం వల్ల ఇతను మా స్నేహితుడికి సరిగా నిద్రలేక అతని ఆరోగ్యం కూడా చెడిపోయింది. ఈ తమాషా కోడ్లో మామ అంటే 1933లో మామ, 3 3ని మామ అనుకోండి. ఈ విధంగా నంబర్స్కి కోడ్ ఎందుకు ఇచ్చారంటే తెలుసుకోవాలంటే నేను కామెంట్ బాక్స్ డిస్క్రిప్షన్లో ఒక వీడియో పెడతాను, చూడండి. నంబర్స్కి ఎలా ఆ అక్షరాలు నేర్చుకోవాలో మీకు బాగా అర్థమవుతుంది, లేకపోతే మీకు అర్థం కాదు. మామ అంటే 33, 1933వ సంవత్సరం అని గుర్తుపెట్టుకోండి. స్నేహితుడు ఆ గ్రామంలో వివాహం చేసుకున్నాడు అని చెప్పి అంటే వివాహం విందు వినోదాలు జరిగే వ్యయాన్ని తగ్గించి సమాజ అభివృద్ధికి ఉపయోగించడము. వాళ్ళ మామ ఏం చేసేవాడు? వ్యవసాయం చేసేవాడు. అంటే వ్యవసాయ ఉత్పత్తిని పెంపొందించడము.
వాళ్ళ మామ ఎప్పుడు మాట్లాడుతూ నస పెట్టేవాడు. నస అంటే ఇక్కడ 1920లో 20 నస 20ని నస అనుకోండి. వాళ్ళ మామ విందులు బాగా తిని బ్రేవ్ అని చేయించేవాడు, పెద్దగా సౌండ్ చేసేవాడు. బ్రేవ్ అంటే ఇక్కడ బ్రేయన్ అంటే FI Bryan deputy commissioner పేరు. వాళ్ళ మామ నిద్రలో గురక పెట్టేవాడు. గురక అంటే ఇక్కడ గుర్గావ్, గుర్గావ్ అంటేనే మనకు గురక గుర్తుకు రావాలి. దీనివల్ల మా స్నేహితుని ఆరోగ్యం దెబ్బతిందంటే ఇక్కడ ప్రజారోగ్యాన్ని పెంపొందించడం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత మార్తాండ ప్రయోగము, ఇది 1921లో జరిగింది. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలో మార్తాండం అనే ప్రాంతంలో అమెరికన్ వ్యవసాయ నిపుణుడు స్పెన్సర్ హాచ్ నేతృత్వంలో 70 గ్రామాలను ఎంపిక చేయడం జరిగింది ఈ మార్తాండ ప్రయోగంలో. YMCA సహకారంతో, YMCA అంటే యంగ్ మెన్స్ క్రిస్టియన్ అసోసియేషన్ సహకారంతో గ్రామీణ ప్రాంతాలలో కీలక పాత్ర పోషించే మౌలిక అంశాలపై శిక్షణ ఇస్తూ ప్రజల్లో చైతన్యం కల్పించడానికి ఈ ప్రయోగం చేశారు, మార్తాండ ప్రయోగము. ఇదిగా YMCA సహకారంతో గ్రామీణ ప్రాంతాల్లో కొంతమందికి ఏం చేశారంటే కొన్ని మంచి కొన్ని విషయాల మీద, మౌలిక అంశాల మీద శిక్షణ ఇచ్చారు. ఈ విధంగా శిక్షణ ఇచ్చి ఆ ప్రజల్లో చైతన్యాన్ని కల్పించారు. దీనిని ఒక తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుందాము. కుమారి అనే ఒక అమ్మాయి ఉంది. అమ్మాయికి 21 years, 21 సంవత్సరాలు కాబట్టి అమ్మాయిని అందరూ కుమారి 21F అని అంటారు. అంటే ఒక సినిమా పేరు కూడా ఉంది, కుమారి 21 అని. ఆ అమ్మాయి అమెరికాలో MCA చదువుతోంది. అమ్మాయికి చదువుతుంటే అమ్మాయికి ఒక జలుబు బాగా చేసింది. జలుబు బాగా చేసి ఇప్పుడు హాచ్ హాచ్ అంటూ తుమ్ముతూ ఉంటే అమ్మాయి ముక్కు పెద్ద ఏనుగు తొండంలాగా పెద్దదిగా మారిపోయింది. అమ్మాయి ఇంకా అక్కడ ఉండలేక 70 రోజులకే తిరిగి ఇండియాకి వచ్చేసింది. ఇక్కడ కుమారి అంటే కన్యాకుమారి జిల్లా, కన్యాకుమారి తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలో అని గుర్తుపెట్టుకోండి. అమ్మాయి వయసు ఎంత? 21 సంవత్సరం చెప్పా. అంటే కుమారి 21F cinema పేరు చెప్పా. అంటే 21 అంటే ఇక్కడ 1921, 1921లో మార్తాండ ప్రయోగం జరిగింది. అమ్మాయి అమెరికాలో చదువుతుంది. అమెరికా అంటే ఇక్కడ అమెరికన్ వ్యవసాయ నిపుణుడు స్పెన్సర్ హాచి. అమ్మాయి ఏం చదువుతుంది? MCA చదువుతుంది. MCA అంటే YMCA, అంటే YMCA సహకారంతో వాళ్ళు ఈ గ్రామీణ ప్రాంతాల కీలక పాత్ర మౌలిక అంశాలపై శిక్షణ ఇచ్చారు.
అమ్మాయికి అక్కడ ఏమొచ్చిందంటే జలుబు చేసింది. హాచ్ హాచ్ అంటే తుమ్ముతూ ఎప్పుడు అంటే హాచ్ అంటే ఇక్కడ అతని అమెరికన్ వ్యవసాయ నిపుణుడు స్పెన్సర్ హాచ్, ఇది శాస్త్రవేత్త పేరు. అమ్మాయి తుమ్మడం ఎక్కువ తుమ్ముల వల్ల ఏమైంది? అమ్మాయి ఉక్కు తొండంలాగా పెద్దదైపోయింది. తొండం అంటే ఇక్కడ మార్తాండం, మార్తాండం అంటే తొండం అని గుర్తుపెట్టుకోండి. అమ్మాయి ఎన్ని రోజులు ఇంటికి వచ్చేసింది? 70 రోజులకే తిరిగి ఇండియాకు వచ్చింది. అంటే ఇక్కడ 70 గ్రాములు ఈ మార్తాండ ప్రయోగంలో 70 గ్రామాలు ఎంపిక చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోండి. తర్వాత శ్రీనికేతన్ ప్రయోగము, ఇది 1920-21లో ఇది జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూరు కలకత్తాలోని శాంతినికేతన్లో విద్యాబోధనలో భాగంగా సమాజ వికాసానికి కృషి చేశారు. ఈ విధంగా మనం శ్రీనికేతన్ ప్రయోగం అంటారు. మనకు ఇక్కడ నికేతన్, నికేతన్ అంటే ఇక్కడ శాంతినికేతన్ కూడా నికేతన్ ఉంది. ఏదో శ్రీనికేతన్ మనకు శాంతినికేతన్ గుర్తుకు రావాలి. శాంతినికేతన్ అంటే మనకు ఠాగూర్ గుర్తుకు రావాలి. 1921లో ఆత్మగౌరవంతో స్వయం సమృద్ధిని సాధించడము గురించి ప్రయోగాన్ని చేశారు మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇక్కడ 1921ని గుర్తుపెట్టుకోవాలంటే 21ని నది అనుకోండి. 21 నది అనుకుంటే గుర్తు అంటే అంత ప్రశాంత నదిలో నది ప్రవహిస్తుంటే నదికి ఒడ్డునుంటే మనకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ కూడా ఆ శాంతినికేతనం అంత ప్రశాంతంగా ఉంటుంది. వయోజన విద్య, ఆరోగ్య సంరక్షణ మొదలైన అంశాలపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇంకా చిన్న తరహా కుటీర పరిశ్రమ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ విధంగా సమాజ అభివృద్ధికి అతను కృషి చేశారు. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే విద్య, వయోజన విద్య అంటేనే విద్య, విద్య అంటే ఇక్కడ శాంతినికేతన్ మనకు గుర్తుకు రావాలి. శాంతినికేతన్ అంటే ఇక్కడ శ్రీనికేతన్ ప్రయోగం అని గుర్తుకు రావాలి. తర్వాత బరోడా ప్రయోగము, ఇది 1932లో జరిగింది. ఈ బరోడా ప్రయోగము బరోడా సంస్థానంలో దివాన్గా పనిచేసిన విటి కృష్ణమాచారి ఈ ప్రయోగం చేశాడు. గ్రామీణ ప్రాంతాలలోని యువతీ యువకులను సమీకరించి రవాణా సౌకర్యాలు మెరుగుపరచుట, కోళ్ల పెంపకము, పాడి పరిశ్రమాభివృద్ధి మొదలైన రంగాలలో అవగాహన కల్పించడం జరిగింది. ఈ విధంగా పల్లెటూరుండే అందరు కుర్రవాళ్ళని, అమ్మాయిని అబ్బాయిని పిలిపించి వాళ్ళందరికీ కోళ్ల పెంపకం చేయడం కానీ పాడి పరిశ్రమ ఎలా అభివృద్ధి చేసుకునేటువంటి వాటి మీద అవగాహన కల్పించడం జరిగింది ఈ కృష్ణమాచారి నేతృత్వంలో.
దీనిని ఒక తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుందాము. ఒక అతను ఉన్నాడు, కృష్ణ అనే ఒక అతను. అతను వాళ్ళ ఇంట్లో ఎక్కువగా కోళ్ళు మరియు పశువులు ఎక్కువగా ఉండేవి. వాళ్ళ ఇంట్లో కోళ్ళు ఎక్కువ ఉండడం వల్ల అతను ప్రతిరోజు ఒక కోడి కోసుకుని బాగా తినేవాడు. పాడి పశువులు ఎక్కువ కాబట్టి పాలు కూడా రోజు ఒక లీటర్ బాగా తాగేవాడు. ఆ విధంగా బాగా తినడం వల్ల అతను బాగా ఒక మానులాగా బలిశాడు. బాగా ఒక మాను అంటే చెట్టు అంతా ముద్దులాగా బలిశాడు. అందరూ అతన్ని కృష్ణాని పిలవకుండా ఒరే బర్రోడా బర్రోడని, బర్రెలాగా ఉండవు, బర్రె అంత లావుగా ఉండవు బర్రోడని పిలిచేవారు. ఇక్కడ ఒక అతను కృష్ణ ఉన్నాడు అంటే ఇక్కడ కృష్ణమాచారి ఈ బరోడా ప్రయోగం చేశాడని గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఇంట్లో ఏముండేది అక్కడ? కోళ్ళు పశువులు ఎక్కువ ఉండేవి. అంటే ఇక్కడ అతను ఏం చేశాడంటే ఇక్కడ యువత యువకులని సమీకరించి కోళ్ళ పరిశ్రమ, పాడి పరిశ్రమ రంగాల అవగాహన కల్పించడం జరిగింది. అతను బాగా తిని ఎలా తయారయ్యాడు? ఒక మాను అంతా లావుగా తయారయ్యాడు. మాను అంటే ఇక్కడ 32, 1932లో 3 మా 2 ను అంటే మాను అనుకోండి ఇక్కడ, అంటే 1932. అతను అందరూ ఏం పిలిచేవాడు? ఒరే బర్రోడా, బర్రె అంత లావు ఉండవు బర్రోడా అనేవాడు. అంటే బరోడా అంటే ఇక్కడ బరోడా ప్రయోగము. ఓకే ఫ్రెండ్స్, ఈ స్వాతంత్రాన్ని ముందు సామాజిక వికాస ప్రయోగాల్లో ఒక నాలుగు ప్రయోగాల గురించి ఇప్పుడు నేర్చుకున్నాం ఈ వీడియోలో. మిగిలిన 4 వీడియోలు మరో వీడియోలో నేర్చుకుందాము. జాగ్రత్తగా మీరు విని దీనిని ఒక్కసారి చూస్తే మీకు గుర్తుండదు, ఖచ్చితంగా మర్చిపోతారు. ఎందుకంటే కోడ్స్ అనేవి ఇప్పుడు మీకు గుర్తుండవు. ఖచ్చితంగా దీన్ని 3 సార్లు బాగా చూడండి, అప్పుడు మాత్రమే బాగా గుర్తుంటాయి. అప్పుడప్పుడు రివ్యూ చేస్తూ ఉండాలి ఈ వీడియోని, లేకపోతే మర్చిపోతారు. ఈ వీడియోని మీరు బాగా చూసి నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఒక ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి, మంచి మార్కులు సాధించండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.